నమస్తే, అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం వైఎస్ఆర్సిపి నియోజకవర్గ ఇన్ఛార్జి గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు మీడియాకి ఇచ్చిన ఒక సందేశం రాజకీయ వర్గాల్లో పెను సంచలనంగా మారింది. నిజానికి అన్నా రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా మాట్లాడితే అది సంచలనం అవుతుంది. తాను ఏ పార్టీలో ఉన్నా ఎవరితో ఉన్నా నిజాలు నిర్భయంగా చెప్పడం, ఇది ఇలా కాదు అంటూ రాంగ్గా ఉంటే దాన్ని కుండబద్దలు కొట్టినట్టు మొహాన్ని చెప్పడం ఆయనకున్న నైజం. బహుశా అందుకేనేమో ఆయన ఏ పార్టీలోనూ సరిగా ఇమడలేకపోయిన పరిస్థితి. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు అప్పట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వైసీపీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలని పార్టీలోకి ఆహ్వానించడాన్ని తీవ్రంగా తప్పుపట్టి టీడీపీకి రాజీనామా చేసి బయటికి రావడం, కోర్టు మెట్టెక్కడం ఇవన్నీ కూడా తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన కొంత గుర్తింపు పొందారు రాంబాబు గారు. ఆ తర్వాత వైసీపీలోకి రావడం, వైసీపీ నుంచి స్టేట్లో రెండో పొజిషన్లో గిద్దలూరు నుంచి గెలవడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు అంటే గిద్దలూరు నియోజకవర్గంలో బహుశా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడనే గారి పేరుకి జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం పెత్తనమే సాగింది. ఆయన పెత్తనం సాగలే. ఒక ఎస్ఐని మార్పించుకోవడం లేదా ఎస్ఐ పోస్టింగ్ ఇచ్చుకునే విషయంలో కూడా ఎమ్మెల్యే రాంబాబు గారికి పెత్తనం లేదు. ఒంగోలు నుంచి వచ్చే సిఫారసు చెల్లింది. ఇక అర్ధవీడు, అదేవిధంగా కొన్ని మండలాలకు సంబంధించిన ఎంపీపీ నియామకాల్లో కూడా ఆయన మాట చెల్లుబాటు కాలేదు. ఇక్కడ పని కాకపోతే లేదా రాంబాబు గారు పని చేయట్లేదని సాకు చూపించి ఒంగోలు నుంచి అప్పట్లో పెద్దగా ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పిన లెటర్ తెచ్చుకుంటే ఎమ్మెల్యే గారికైనా ఆ లెటర్కి ఎక్కువ పవర్ ఉండేది. దాంతో ఎమ్మెల్యే గారు కాస్త కీలుబొమ్మగా మాత్రమే ఉండాల్సిన పరిస్థితి. ఇమ ఇమడలేని ఇమిడి ఇమడలేని పరిస్థితుల్లో రాంబాబు గారు గిద్దలూరులో రాజకీయాలు చేసి వచ్చింది. దీంతో కొంతమంది ఆయనకి అంటే ఆయన పెత్తనం లేదా ఆయన ఆలోచన లేదా ఆయన మాట తీరు నచ్చక వ్యతిరేకంగా కుంపటి పెట్టడం ఇవన్నీ మనకు తెలుసు. గతంలో చాలాసార్లు రాంబాబు గారు ఆయన చెప్పారు. అయితే వాళ్ళు కుంపట్లు పెట్టడము, గోతులు తవ్వడము, మళ్ళీ ఆయన బడి తిరుగుతూ ఆయన పనులు చేసుకోవడం కూడా చేశారు. సరే, అనుకోకుండా పార్టీకి రాజకీయాలకు దూరంగా ఉంటానని రాంబాబు గారు ప్రకటించడం, ఆ తర్వాత సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ లేదు నువ్వు ఖచ్చితంగా రావాలంటే మళ్ళీ గిద్దలూరు నుంచే పోటీ చేస్తా అన్నప్పటికీ ఆయన ఆదేశాల మేరకు మార్కాపురం నుండి పోటీ చేయడము, ఓడిపోవడం ఇవన్నీ తెలిసిన విషయాలే. తాజాగా గిద్దలూరులో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. సాధారణంగా ఈ కార్యక్రమాల్లో టీడీపీని తూర్పారబడుతూ వైసీపీ నాయకులు మాట్లాడాలా. అయితే బేస్తవారిపేట మండలానికి సంబంధించిన ఒక ఎంపీటీసీ రాంబాబు గారి మీదనే కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా మీద కేసులు పెట్టించారు, ఇలా ఆయన మమ్మల్ని తొక్కేశాడు అని. ఈ క్రమంలో సరే అతను ఆవేదన అతను చెప్పుండొచ్చు ఎంపీటీసీ, అది నిజమా కాదా తర్వాత సంగతి.
డయాస్ మీద ఉన్న జిల్లా పార్టీ అధ్యక్షుడు కావచ్చు, పార్లమెంట్ పార్టీ ప్రెసిడెంట్లు కావచ్చు, లేదా మా గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ఉండి కూడా దాన్ని ఖండించకపోవడం, వాదించకపోవడం, మౌనంగా ఉండడంలో ఆంతరం ఏంటి అనేది రాంబాబు గారిని వేధించిన ప్రశ్న. అందుకే ఆయన టెంప్ట్ బరస్ట్ అయ్యి మనసులో ఉండే ఆవేదనను నియంత్రించుకోలేక ఎంబడే మీడియాకి ఒక వీడియో విడుదల చేశారు. నన్ను నా గురించి తెలుసు మీకు, నేను ఎన్ని సంవత్సరాలు రాజకీయాలు కలిసి ఉన్నాము, దాదాపు రెండు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇట్లా దాదాపు పదిహేను సంవత్సరాల పైనుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను పక్క పార్టీ వాళ్ళనే, ప్రతిపక్ష పార్టీ వాళ్ళను లేదా నా నాకు వ్యతిరేక పార్టీ వాళ్ళపైన నేను కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదు. ఒకటి రెండు అయినా జరిగి ఉండొచ్చు, కానీ ఇట్లా నేను అదే పనిగా కేసులు పెట్టించి వేధించిన పరిస్థితి పరిస్థితి లేదు. అట్లానే నన్ను గెలిపించిన నా కార్యకర్తలపై కేసులు ఎందుకు పెడతాను అంటూ ఆ రోజు పిటికాయగూడలో జరిగిన చెరువు చేపల కథ కూడా మొత్తం వివరంగా వీడియోలో వివరించారు. ఇక్కడ డయాస్ మీద ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు దాన్ని జోక్యం చేసుకోవాలి. ఇక్కడ మనం పెట్టింది అధికార టీడీపీని విమర్శించడానికి లేదా టీడీపీలో ఉండే అవకతవకలు, ప్రభుత్వ పాలన అవకతవకలను ప్రశ్నించడానికి పెట్టింది, కానీ మనల్ని మనం తవ్వుకోవడం, గిచ్చుకోవడం, గిల్లుకోవడం కాదని చెప్పి చెప్పాలి. అలా చెప్పలేదు, కాముగా ఉండిపోయారు. అదేవిధంగా ఎవరైతే అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారో దానికి అధ్యక్షత వహించిన నాగార్జున రెడ్డి కూడా మౌనంగా ఉండడం, దీనింటికి కూడా ఏమైందంటే ఇబ్బందికరంగా మారింది. దీంతో ఏమన్నారు ఇక్కడ రాంబాబు గారు ప్రెస్ మీట్లో సరే ఇందాం మనం.
నెల్లూరు నియోజకవర్గంలో Chandrababu recall Chandrababu's manifesto, Babu surety మోసం గ్యారంటీ అయినటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిద్దలూరు నియోజకవర్గం తరపున జరిగినటువంటి సమావేశంలో అక్కడ ఒక ఎంపీటీసీ, బేస్తవారపేట మండలం పిటకాయగుళ్ళ గ్రామానికి చెందినటువంటి ఎంపీటీసీ అన్నా రాంబాబు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మాకు తప్పుడు కేసులు పెట్టించినారు. తప్పుడు కేసులు పెట్టించి రెండు కేసులు పెట్టించినారు. పెట్టించినారు కాబట్టే ఇక్కడ ప్రజలు తిరస్కరించినారు. ఇంత మెజార్టీతో గెలిచినటువంటి నియోజకవర్గంలో ప్రజలు ఓడించినారు అని చెప్పేసేసి నా మీద నా పేరు కోట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నా, రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను పదిహేను సంవత్సరాలు అక్కడ రాజకీయాల్లో ఉన్నా, రెండు దఫాలు శాసనసభ్యుడిగా ఉన్నా. నేను ఏ పార్టీలో ఉన్నప్పటికీ, ప్రజారాజ్యం పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా పక్క పార్టీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టించే విధానము, సంస్కృతి నాకు లేదు. అటువంటిది నా గెలుపు కోసం కృషి చేసినటువంటి వ్యక్తులకు తప్పుడు కేసు పెట్టించేటువంటి సాంప్రదాయం నాది కాదు. నేను ఈ గత పదిహేను సంవత్సరాలు నేను అక్కడ ఉంటే పదిహేను సంవత్సరాల్లో ఒకటోరో పొరపాట్లు జరిగి ఉండొచ్చు.
అది అంతేగాని నేను తప్పుడు కేసులు పెట్టడాలో తప్పుడు విధానాలు పోవడాలో నా సంస్కృతి కాదు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈరోజు సంవత్సరం దాటింది నేను అక్కడి నుండి రాజకీయాల నుంచి వైదొలిగి నాయకుడి ఆదేశాల ప్రకారము పక్క నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ బాధ్యతలు చూస్తూ ఉన్న విషయం సంవత్సరమైంది. అయినా కూడా ఈ రోజుకి కూడా నా జపం చేస్తున్నారు అంటే ఎంతవరకు సమంజసం? దాంట్లో ఎంత నిబద్ధత ఉన్నింది? పిటకాయగొళ్ళ గ్రామంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి రెండు కేసుల పరి సారాంశం ఏంటి? అక్కడ ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళు, బేస్తవారపేట మండలానికి చెందినటువంటి ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు చేపల చెరువును ఇరిగేషన్ అధికారుల దగ్గర నుండి కలెక్టర్ గారి ఆదేశాల మేరకి చేపలు పెంచుకునేదానికి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఆ రోజు ఊర్లో వాళ్లే పెంచుకోవాలి, ఇది సొసైటీకి వర్తించదు ఈ చెరువు అని చెప్పేసేసి గ్రామస్తులతో పాటు నేను కూడా కలెక్టర్ గారి దగ్గరికి, వివిధ శాఖల అధికారుల దగ్గరికి పోయి దాన్ని రద్దు చేయమని కోరడం జరిగింది. కానీ దురదృష్టం, మేము శాసనసభ్యులమైనా కూడా ఆ రోజు అధికారుల పెత్తనం ఎక్కువ ఉన్నింది కాబట్టి మేము అది సాధించలేకపోయినాం. ఆ చేపల చెరువులో వాళ్ళు చేపలు వేసుకున్నారు. చేపలు పెద్ద అయిన తర్వాత మీరేం చేసినారు? దాన్ని దౌర్జన్యంగా చేపలు ఎత్తుకొచ్చుకున్నారు. చేపలు ఎత్తుకొచ్చుకున్నప్పుడు వస్తువు యొక్క యాజమాని కేసు పెట్టడం ఒక తప్పేం కాదు కదా. వాళ్ళు కేసు పెట్టినారు, పోలీస్ అధికారులు కేసు రిజిస్టర్ చేసినారు. దీన్ని అన్నా రాంబాబు ఎట్లా తప్పుడు కేసు పెట్టించిన వాడు అవుతాడు? ఎంతవరకు సమంజసం ఈ రీతిగా మాట్లాడడం? సరే, ఆ ఎంపీటీసీ గారు మాట్లాడినారు. వేదిక మీద ఇంతమంది పెద్దలు ఉన్నారు కదా, మండలాలకు చెందిన ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, ఆ కార్యక్రమానికి వచ్చేసిన ఇచ్చిన వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, జిల్లా అధ్యక్షుల వారు, జిల్లా పరిశీలకులు, పార్లమెంటు పరిశీలకుల వారు, చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు కదా. మీయల్లో తొంభై శాతం మందికి అన్నా రాంబాబు విధి విధానాలు చూసినారు కదా. అన్నా రాంబాబు పక్క పార్టీ వాళ్ళ మీదనే తప్పుడు కేసులు పెట్టేయడము, తప్పుడు విధానం పోడు అనేటువంటి విషయం మీకు తెలియంది కాదు కదా. అటువంటిది సొంత కార్యకర్తకు సొంత నాయకుడి మీద కేసులు పెట్టించేటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉంటాడా? ఉన్నాడు అనుకునే మాట అయితే మీరు సమర్ మీరు గమ్మునున్నారు అని అంటే మీరు సమర్థించినట్టే కదా. అది ఎంతవరకు న్యాయమో ఆలోచించుకోండి అని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది
ఎస్, డ్రామాలు మానుకోండి. ఇక్కడ ఎవరైతే డయాస్ మీద ఉన్నారో వీళ్ళందరూ కూడా గిద్దలూరులోనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మార్కాపురం వచ్చి టీడీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వీళ్ళు ఇది చేశారు. నన్ను ఓడించడం కోసమే అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పనిచేసి వాళ్ళు పని చేసి వెళ్ళారు. ఆ నియోజకవర్గానికి వెళ్తున్న వైసీపీ అంటారు, జగన్ చించుకుంటే గుండె చించుకుంటే జగన్ పెట్టుకొస్తారంటారు. ఇక్కడికి వస్తేనేమో నన్ను ఓడించడం కోసం ప్రయత్నం చేశారు. ఇది మీరు వైసీపీ నాయకుల వైసీపీ నాయకులు గర్వంగా ఫీల్ అవుతున్నారు మీరు అని చెప్పేసి ప్రశ్నించాడు. అదేవిధంగా అక్కడ నుండి పోయి నాగార్జున నన్ను గెలిపించారంటే ఆయన్ను కూడా ఓడించారు. టీడీపీతో లోపాయకారిగా ఒప్పందం పెట్టుకొని మీరు అక్కడ ఆయన్ను ఓడించారు, నాగార్జున రెడ్డిని, ఇక్కడ నన్ను ఓడించారు. ఆయన డయాస్ ఎక్కి హడావుడి చేస్తున్నారు.
అనధికారికంగా లేదా బయటికి తెర వెనుక ఇప్పటికీ అధికార పార్టీతో మీరు టచ్లో ఉంటూ పనులు చేయించుకుంటారు, ఇవన్నీ మా కనిపిస్తున్నాయి, మీ గుడ్డోళ్ళం కాదని చెప్పేసి ఒక కామెంట్ చేశారు. అదేవిధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే మార్కాపూర్లో పోటీ చేశాను. మళ్ళా ఎలక్షన్లో వద్దన్నప్పుడు ఆయన అడిగితే సరే చేస్తానప్పుడు గిద్దలూరు నుంచే పోటీ చేస్తానని అడిగాను. అయితే ఆయన మాత్రం మార్కాపురం నుంచి చేయమన్నారు. నేను తప్పు చేశానని ఉంటే, నియోజకవర్గానికి ద్రోహం చేశానంటే గిద్దలూరు నుంచి పోటీ చేస్తానని చెప్పి ఉండేవాడిని కాదు. కాబట్టి నేను అక్కడ తప్పులు చేయలేదు, ఆ విషయాన్ని మీరు గమనించాలా. నా పైన ఎంపీటీసీ ఆరోపణలు ఖండించకపోవడం ముమ్మాటికి మీరు చేస్తున్న కుట్ర, దుర్మార్గపు చర్య ఇది. వచ్చే ఎలక్షన్లో నేను మార్కాపులో ఓడిపోయాను, మార్కాపులో పోగొట్టుకున్నాను కాబట్టి మార్కాపులోనే మళ్ళా తిరిగి సంపాదించుకునేందుకు గెలవడం కోసం ప్రయత్నం చేస్తాను, ఇక్కడే సీట్ అడుగుతా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నీవు గిద్దలూరు నుంచి పోటీ చేయమంటే మాత్రం ఖచ్చితంగా గిద్దలూరు నుంచి పోటీ చేస్తా. నన్ను రాకుండా ముందుగా అడ్డుకునేందుకే మీలాంటి కొంతమంది నాయకులు తెర వెనుకుండి ఇలాంటి వాళ్ళతో లేనిపోని మాటలు ఆడిస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఉడత చప్పుళ్ళకు భయపడే వ్యక్తి కాదు రాంబాబు. ఖచ్చితంగా గిద్దలూరు నుంచి పోటీ చేయమంటే గిద్దలూరు నుంచి పోటీ చేస్తా, మార్కాపురం అయితే మార్కాపురం చేస్తాను. తప్పుడు నిర్ణయాలు ఎప్పుడు తీసుకోలేదు, నేను ఎక్కడ డబ్బులు తీసుకోలేదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని పదవులు ఇవ్వలేదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇవ్వలేదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని బదిలీలు చేపించలేదు. నన్ను ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా నా పెత్తనం చేయకుండా నన్ను అడ్డుపడ్డ వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాగనే నన్ను ప్రతిసారి మానసికంగా వేధించిన వాళ్ళు ఉన్నారు. ఎనభై వేల పైచిలుకు మెజార్టీతో గెలిచిన నేను నేను ఎలక్షన్లకు పోటీ చేయను అనే అంత మానసికంగా నన్ను ఇబ్బంది పెట్టిన వ్యక్తులు ఎవరుతున్నారో వాళ్ళందరూ కూడా గమనించాలా. మళ్ళా వస్తా, పోటీ చేస్తా, జనాల్లో ఉన్న నేను మీతో కాదని చెప్పేసి సవాలు విసిరారు. ఇవన్నీ కూడా ఒకసారి చూస్తే సాధారణమైన సగటు ఓటర్ని, సగటు రాజకీయ పరిజ్ఞానం తక్కువ ఉన్న వ్యక్తిని కూడా ప్రశ్నిస్తే అన్నా రాంబాబు గారు ఎలాంటి వారు, ఆయన రాజకీయంగా ఏమన్నా లంచగొండే, అవినీతి పరుడా, లేదా భూ కబ్జా కోరుడా అని అడిగితే వందకు వంద శాతం అలాంటిది ఏం లేదు. మహా అయితే పార్టీలో కొంతమంది ఆయన వ్యతిరేక శక్తులు ఉంటారు, ఆయన నోటు కొంచెం దూల ఎక్కువ, లేదా నోరు పారేసుకుంటాడు, తిడతాడు, కసురుకుంటాడు, ఇలాంటివి ఏమైనా చెప్పొచ్చు. వ్యక్తిగతంగా ఆయనకుండే కొన్ని రకాలైన మైనస్లు ఉండొచ్చు అందరి ప్రతి వ్యక్తికి. రాజకీయంగా ఏ రోజు ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు సంబంధించిన విషయం కూడా గ్రామాల్లో పెత్తనం చేసే నాయకులు గతంలో అతను మనల్ని ఇబ్బంది పెట్టాడు, ఇప్పుడు మనం అతను ఏదో రకంగా ఇబ్బంది పెట్టకపోతే బాగుండదని వెంటాడితే తప్పని పరిస్థితుల్లో వాళ్ళపైన కేసులు పెట్టడము, లేకపోతే వాళ్ళు కాస్త ఇబ్బంది పెట్టడం చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇది రాజకీయాల్లో పరిపాటి. అయితే అదే పనిగా ఎతికెతికి ఇప్పుడు గత వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కావచ్చు చేస్తున్నటువంటి కక్ష సాధింపు చర్యలు అయితే రాంబాబు గారి హయాంలో జరగలేదు, ఒకటి ఒకటి జరిగి ఉండొచ్చు, ఇది ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు. కానీ ఇవన్నీ కూడా ఒకసారి గమనిస్తే గిద్దలూరులో జరిగిన ఒక సమావేశంలో ఓ ఎంపీటీ చేసిన వ్యాఖ్యలతోటి ఆ వ్యాఖ్యల్లో నిజానిజాలు ఏదో తెలుసుకోవచ్చు, తేల్చుకోవచ్చు. పోలీసులు కేసులు కట్టారు, కేసులు రాంబాబు గారు కట్టించారా లేదా కేసు వాళ్ళు కట్టాక రాంబాబు గారు కేసు ఎందుకు కట్టారు అడిగినా పోయారా? అవతల వైపు ఎస్సీలు ఎవరైతే చెరువులు చేపలు చెరువులు వేసుకున్నారో వాళ్ళకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు, ఇప్పించింది ఎవరు, వెనక ఎవరున్నారు? ఎందుకంటే రాంబాబు గారు ఒక ఎంపీపీ పదవి పలానా వ్యక్తికి ఇవ్వాలని డిసైడ్ చేసి ప్రొసీడ్ అయితే కాదు, నేను ఈ పని ఈ పేరు చెప్తున్నానంటూ ఒంగోలు నుంచి కీలక నేత పేరు చెప్తే ఆ పేరుకు ప్రభుత్వం ఆమోదం చెప్పింది, ఇది రాష్ట్ర నాయకత్వం. కాబట్టి రాంబాబు గారి పెత్తనం అక్కడ ఎంతవరకు సాగిందో తెలుసు అందరికీ. ఇక్కడ సాధారణంగా మార్కాపురంలో కావచ్చు, గిద్దలూరులో కావచ్చు, రాంబాబు అన్ని పార్టీలు మారలేదా, మేము పార్టీలో కొంచెం సపోర్ట్ చేస్తే మాత్రం అంత చుంచుకోవాలన్నా అని. రాంబాబు గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి పనిచేశారు తప్ప పక్క పార్టీకి పనిచేయలేదు. ఆయన ఏ పార్టీలో గెలిచినా ఓడినా ఉన్న రోజులు ఆ పార్టీకే కట్టుబడినాడు. పార్టీ మారడం వేరు, ఈ పార్టీలో ఉండి ఇంకో పార్టీకి సపోర్ట్ చేస్తూ లోపాయికారిగా వాళ్ళకి విజయం చేకూర్చడానికి ప్రయత్నం చేయడం, ఈ పార్టీకి ద్రోహం చేయడం వేరు. కాబట్టి ఇక్కడ రాంబాబు గారి యొక్క ఆవేదన అర్థం అర్థ అర్థవంతమైంది. ఇది జిల్లా పార్టీ అధ్యక్షులు భుజపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే ఇట్లాంటి అంటే కీలకమైన నాయకులు, ముఖ్యమైన అవినీతి మరకంటి నాయకులే ఇంత ఆవేదన వ్యక్తం చేస్తుంటే ఇక పార్టీ మనుగడ ఎలా ఉండబోతుందో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికే బహుశా రాంబాబు గారి యొక్క వీడియో సందేశం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ద్వారా రాష్ట్రం మొత్తం వెళ్ళి పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అది వెళ్ళిపోయి ఉండొచ్చు, ఆయన చూసి ఉండొచ్చు. ఇప్పటికైనా జిల్లా పార్టీ అధ్యక్షులు ఇతరులు రాంబాబు గారితో పర్సనల్ కూర్చొని ఇది ఇలా జరగకూడాల్సింది కాదు, పొరపాటు ఏందనో లేకపోతే దానికి మళ్ళీ రెక్టిఫై చేసుకోవడం, లేదా ఎంపీటీసీ పిలిచి జరిగిన పరిణామాల గురించి వివరించడం. ఎవరైతే వ్యతిరేక శక్తులు బేస్తవారిపేటలో, గిద్దలూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో వ్యతిరేక శక్తులు కూడా ఉన్నాయి రాంబాబు గారికి. పర్టికులర్గా మనం రెడ్డి గారికి సంబంధించిన సామాజిక వర్గం అయితే కొంతమంది ఒక కూటమి ఏర్పడి, అంటే ఒక కోటరీ ఏర్పడి ఆయన అక్కడ ఉండకుండా చేయడం కోసం ప్రయత్నం చేశాయి. సరే, వచ్చిన వ్యక్తిని గెలిపించాయంటే అది కూడా లేదు. ఇప్పుడు మరలా నిర్మాణం జరుగుతుంది వ్యవహారం. మరలా రేపు రాంబాబు గారు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తారనే దాఖలాలు లేవు, చెయ్యరు వాళ్ళు. అయితే రాంబాబు గారు మాత్రం వాళ్ళకి భయపడలేదు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మళ్ళీ పోతా అంటున్నారు. సో మార్కాపురమే పోటీ చేస్తా, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే గిద్దలూరు నుంచి పోటీ చేస్తా, గిద్దలూరు నుంచి రెడీ అని చెప్పేసి. సో పార్టీలో ఈ అంతర్గతంగా ఉండే కుమ్ములాటలు, కలహాలు, కుంపట్లు సరి చేసుకోకపోతే ఇట్లనే నాగార్జున రెడ్డి గారు మార్జిన్లో ఓడిపోయారు పోస్టల్ బ్యాలెట్లో వాడితోటి. ఇక్కడ మార్కాపురంలో కూడా రాంబాబు గారికి కందులనాయుడు గారికి మధ్య వ్యత్యాసం పదమూడు వేల సంథింగ్, అంటే దగ్గర పద్నాలుగు వేలు, అంటే ఒక ఏడు వేల ఓట్లు రాంబాబు గారికి పోలై ఉంటే రాంబాబు గారు విజయం సాధించేవారు. అంటే ఏడు వేల ఓట్లే తగ్గగలిగారు. దీంట్లో పబ్లిక్ టాక్ ఏంటి, ఇక్కడ రెడ్లు ఏకమయ్యారు, శెట్టిని ఏకాకిని చేశారు అనేది బయటపడకపోవచ్చు. కొంతమంది రెడ్లు బయటికి గుమ్మరంగా ఉండొచ్చు, లోపల లోపల చేసి ఉండొచ్చు. మొత్తానికి పల్లె పట్టణం సంబంధం లేకుండా రెడ్లు మాత్రం ఎక్కువ మంది కందుల నాయుడికి కనెక్ట్ అయ్యారు. దాంతో ఇక్కడ ఓడిపోయి ఉండొచ్చు. ఇది మరో విశ్లేషణ. కానీ ఇప్పుడు రాంబాబు గారు ఆవేదనలో అర్థం ఉంది. పార్టీ దాన్ని సీరియస్గా తీసుకోవాలి. దీనిపైన మరోసారి రెక్టిఫై అంటే రిపీట్ కాకుండా చర్యలు తీసుకోవాలనేది రాంబాబు గారి యొక్క అభిమానుల కోరిక. Thank you for watching Agni twenty four talks.